పశ్చిమ గోదావరి జిల్లా Narasapuram మండలం సీతారాంపురంలో కాపు తెలగ సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబురాలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా గంగిరెద్దుల నృత్యాలు, హరిదాసుల కీర్తనలు, సాంప్రదాయ పిండి వంటకాలతో పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొవ్వలి యాతిరాజ రామ్మోహన్ నాయుడు హాజరవగా కాపు తెలగ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
శారీ చూపెట్టండి. శారీ అంటే కనుక ఎవరొకరు వచ్చి ఇక్కడికి 4 స్టెప్స్ వేయాలి. Thank you.
కాపు సంక్రాంతి సంబరాల అన్న
బాబు గారికి అందరికీ కూడా, కాపు సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు, శుభాభినందనలు. చాలా సంతోషం. జనరల్గా మనం ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. అయితే 3 సార్లు మన కార్యక్రమాన్ని పెట్టినప్పుడు 2 సార్లు వర్షం మూలంగానే, ఒకసారి వేరే కారణాల మూలంగానే మనం పోస్ట్ పోన్ చేసుకున్నాం. పోస్ట్ పోన్ చేసుకున్నప్పుడు ఇంక లేదేమో అని అందరూ అనుకున్నప్పుడు, ఇన్ని సంవత్సరాలు బట్టి మనం నిరాటంకంగా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మానకూడదు, మనం చేసి తీరాలి అని డిసైడ్ అయినప్పుడు సంక్రాంతికి చేద్దాం అంటే సంక్రాంతి అని కదా 5వ తారీఖున చేద్దామని ఫైనల్గా డిసైడ్ అయినప్పుడు రియల్గా కొంతమంది అనుమానపడ్డారు, కొంతమంది ఆలోచించారు. ఎందుకంటే కార్తీక మాసం అయితే గట్టిగా వేల సంఖ్యలో 25,000, 30,000, 40,000 మంది జనం వస్తున్నారు. మరి సంక్రాంతి సీజను మరి వేరే, మళ్ళా మన వాళ్ళకి అలవాట్లేదు, కొత్తగా ఉంటుందేమో, వస్తారో రారో వస్తారో రారో అని కొంతమంది ఆలోచన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అయితే అప్పుడు నేను కానీ సంఘం వాళ్ళు కానీ ఒకటే అనుకున్నా, కాపు అన్న ప్రతి ఓడు ఎప్పుడు పెట్టినా ఎక్కడ పెట్టినా దమ్ముగా ధైర్యంగా ఉత్సాహంగా వచ్చి విజయవంతం చేసి తీరుతాడనే విషయాన్ని మేమేదైతే అనుకున్నామో దానికి 10 రెట్లు, 20 రెట్లు, 100 రెట్లు మరి ఈ రోజున విద్యార్థులు కానీ, మహిళా సోదరిమణులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్తేజంగా సంక్రాంతి సంక్రాంతి ఈ రోజు వస్తున్నారనే విధంగా మరి ఈ రోజున కాపు సోదరి సోదరులందరూ కూడా తరంగలాగా ఈ రోజున వచ్చేసారంటే ఇది కాపు సోదరుల యొక్క దమ్ము ధైర్యం పిడుదల విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ఇదే ఉత్సాహంతో, ఇదే ఊపిరితో, ఇదే రకమైన విధానాల్లో మనం అన్ని రకాలుగా
మీ అందరూ కూడా హర్షించే విధంగా, మీ అందరూ ముందుకెళ్లే విధంగా ఈ కార్పస్ ఫండ్ క్రియేట్ చేస్తే కనుక నా వంతు 10 లక్షల రూపాయలు నేను ఇవ్వడానికి ముందుకు వస్తున్నాను. ఈ విషయాన్ని అర్థం చేసుకుని చదువుకున్న కాపులు, వ్యాపార పరంగా ఉన్న కాపులు కూడా ఈ నర్సాపురం అభివృద్ధికి సహకరించాలని, నర్సాపురం చరిత్రలో కాపుల పాత్ర మరింత ముందుగా ఉండాలని, మరింత ఉన్నత స్థాయిలో ఉండాలని మీ సహోదరుడిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి కాపు సోదరుడికి, సోదరిమణికి, పెద్దమ్మలకి, పెన్నమ్మలకి, పెదనాన్నకి, చిన్నాన్నకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనం చేస్తూ మీ అందరి అభివృద్ధిలో నా పాత్ర.